Hello everyone, welcome back to Lekhana boutique channel. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని కోరుకుంటూ ఇవాళ వీడియో అసలు స్కిప్ చేయకండి, చాలా చాలా బాగుంటుంది. అండ్ మేమైతే చిన్నగా టూర్ అనొచ్చు, అదేవిధంగా మా బాబుని హాస్టల్లో వదిలిపెట్టడానికి వెళ్తున్నాం అన్నట్టు. అది ఎక్కడ, ఏ ఊరు అనేది అండ్ ఈ వీడియో లాస్ట్ ఎండింగ్ వరకు అయితే తప్పకుండా చెప్తాను. అలాగే మా వీడియో ఫాలో కండి. ఈ మధ్యలో మంచి మంచి వీడియోస్ రాబోతున్నాయి. అది కూడా మేము ఎక్కడికి వెళ్తున్నాము అండ్ మా బాబుని ఎక్కడ వదిలిపెడుతున్నాం అనేది క్లియర్గా చెప్తాను. అండ్ నేను కూడా ఫస్ట్ టైం వెళ్ళడం అక్కడికి అన్నట్టు, అందుకని చెప్పేసి కొత్త కొత్త అనుభవాలు చాలా ఉంటాయి, అవన్నీ మీతో పాటు షేర్ చేసుకుంటాను. ఇప్పుడు వచ్చేసి లగేజ్ సర్దేస్తున్నాను అన్నట్టు. ఈ ట్రాలీ బ్యాగ్ ఆల్రెడీ మొన్న ఒకటి తీసుకున్నాను, మీకు చూపించాను. ఇది పాతది అన్నట్టు చెప్పాను కదా, క్లాత్ అనేది. దీనికి జిప్పు పాడైంది, కాకపోతే చేపించాము. ఇప్పటికి మనం అన్నీ మళ్ళీ కొత్తవి కొనాలంటే ఇబ్బంది అవుతుంది కదా. ఈ ఒక్కసారికి కొంచెం ఓకే పర్వాలేదు, మాకైతే యూజ్ అవుతుంది. అందుకని చెప్పేసి జిప్పు బాగు చేయించేసి మంచిగా చేయించినాం. ఇప్పుడైతే దీన్ని నేను అంటే మా వారిది నాది దీంట్లో పెట్టేస్తాను. మా పాప బ్యాగ్ తనకే ఉంది. అండ్ మేము నలుగురం వెళ్ళబోతున్నాము. ఇవన్నీ సర్దుకోవాలి ఇప్పుడు. అలా ఆల్రెడీ పొద్దున్నుంచి ఇవే నడుస్తున్నాయి ఇంట్లో వర్క్ మొత్తం. ఫస్ట్ టైం ఎన్ని డ్రెస్సులు పెట్టుకోవాలో అర్థం కావట్లేదు. ఈసారి కొంచెం బ్లాక్ డ్రెస్సెస్ ఎక్కువ ఉన్నాయి.
ఆ బ్యాగ్లో అయితే సర్దేశాను కానండి, ఆ బ్యాగ్ సరిగా పనిచేయట్లేదు. ఇంకేం చేసేది ఉంది, సగం బట్టలు సర్దేశాక ఇంకా జిప్ లాక్ పెడదాం అనుకునేసరికి ఒక్కొక్కటి 2 సార్లు ఊడిపోయింది అన్నట్టు. ఇంకేం చేస్తామని అప్పటికప్పుడే డిమార్ట్కి మా బాబుని పట్టుకొని ఇంకా ఫస్ట్ టైం వన్ బండి మీద ఇలా అంటే డిమార్ట్కి అయితే వెళ్ళినాం.
హలో ఫ్రెండ్స్, ఆల్రెడీ చెప్పాను కదా ఈ బ్యాగ్ జిప్పు ఫెయిల్ అయిందని. కాకపోతే బాగు చేయించిన అయినా కూడా అది వర్క్ అంటే పని చేస్తలేదు. అందుకని చెప్పేసి బట్టలు అన్నీ దీంట్లో సర్దినాక ఇప్పటికిప్పుడు చూశారు కదా మీరు, ఇప్పటికిప్పుడు వెళ్ళి వర్షంలో పోయి ఈ బ్యాగ్ ఇంకో ట్రాలీ బ్యాగ్ తీసుకొని వచ్చిన. ఇప్పుడు దాంట్లో సర్దుతున్నాం మళ్ళీ బట్టలు. డబుల్ డబుల్ వర్క్ అయింది ఇవాళ అయితే. ఏం చేస్తాం ఇక తప్పదు. మళ్ళీ ఇంత పెద్ద జర్నీ పెట్టుకొని ఇవి కొంచెం సగం సగం పని చేసినవి పట్టుకొని పోతే మళ్ళీ అక్కడ లేనిపోని ఇబ్బంది అవుతుంది కదా, అందుకని చెప్పేసి ఇక తప్పట్లేదు అన్నట్టు. అండ్ ఇప్పుడు సదురుతున్నాను బట్టలు అయితే ఈ విధంగా. అండ్ దీంట్లో ఒక కంపార్ట్మెంట్లో నా బట్టలు, ఒక కంపార్ట్మెంట్లో మా వారి బట్టలు సర్దేస్తాను.
ఇంకా చేసేది ఏమీ లేక ఇంకో బ్యాగ్ తీసుకొచ్చి దాంట్లో అయితే బట్టలన్నీ సర్దేసుకొని ఈ విధంగా అయితే ఇంటి నుంచి స్టార్ట్ అయిపోయామన్నట్టు. ఇది వచ్చేసి కరీంనగర్ బస్ స్టాండ్ అండి. మేము నైట్ పూటనే స్టార్ట్ అయ్యాము. నైట్లో అయితే మాకు ఎర్లీ మార్నింగ్ 9కి ఫ్లైట్ ఉండే, అందుకని చెప్పేసి నైటే స్టార్ట్ అయ్యాము. మళ్ళీ అక్కడికి వెళ్ళి అంటే మనం ఎయిర్పోర్ట్లో 2 అవర్స్ ముందే ఉండాలి కదా, అందుకని చెప్పేసి నైటే స్టార్ట్ అయ్యాము. ఇక్కడ చూసారు కదా, మేము కరీంనగర్ నుంచి బస్ బుక్ చేసుకున్నాం అన్నట్టు. అందుకని చెప్పేసి బస్సులో అక్కడ నుంచి అయితే స్టార్ట్ అయిపోయాము. మా వారు అండ్ మా ఇద్దరు పిల్లలతో ఈ విధంగా అయితే స్టార్ట్ అయిపోయాము. బట్ ఒకవైపు అయితే సంతోషంగా ఉండే వెళ్తున్నాం కదా అని చెప్పేసి, ఇంకోవైపు ఇక కొంచెం భయం భయంగా ఉండే.
ఇక్కడ వెయిట్ చేస్తున్నాం. ఆల్రెడీ 3 అవుతుంది టైం. ఎంత 3 అవుతుందా? 4 4 అవుతుంది. ఇప్పుడే దిగేసి ఈడ కూర్చున్నాం. ఇక్కడ చూడండి, కానీ ఇక్కడైతే ఘోరంగా చల్లగా ఉంది, చలి పెడుతుంది కూడా. హలో ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఫ్రెష్ అప్ అయినాం, టిఫిన్ కూడా తిన్నాం. ఇప్పుడు ఇక్కడ నుంచి ఎయిర్పోర్ట్కి అనేది బయలుదేరుతున్నాం అన్నట్టు. అండ్ మా పిల్లలు ఇద్దరు రెడీ అయ్యారు. మా వారు చూడండి హుడీ అంతేనా, చాలా యంగ్ లుక్ కనిపిస్తున్నారు కదా చూడండి. ఏ అబ్బాయి అబ్బాయి ఇది మా లగేజ్. చలో మరి
మేమైతే నైట్లోనే వెళ్ళాం కదా, అందుకని చెప్పేసి ఎయిర్పోర్ట్ బస్ స్టాండ్ కింది వైపుననే ఫ్రెష్ అప్ అయినాం. అక్కడ వాష్రూమ్ కూడా చాలా బాగుంటాయి అక్కడ, అందుకని చెప్పేసి నీట్గా ఉంటాయి అన్నట్టు. అందుకని నైటే వెళ్ళినాం కదండి, అందుకని చెప్పేసి అక్కడ ఫ్రెష్ అప్ అయినాం అన్నట్టు. నీట్గా అక్కడ ఫ్రెష్ అప్ అయ్యి అండ్ డ్రెస్ చేంజ్ చేసుకొని అక్కడ నుంచి అయితే టిఫిన్ కూడా అక్కడే చేసుకున్నాం. ఆల్రెడీ నేను నైటే టిఫిన్ చేసుకొని బాక్స్ తీసుకెళ్ళాను, అందుకని చెప్పేసి. ఎందుకంటే అక్కడ ఎలా దొరుకుతుందో తెలియదు కదా, అండ్ మళ్ళీ ఎలా టిఫిన్ ఉంటుందో కూడా తెలియదు. మళ్ళీ ఎయిర్పోర్ట్ మళ్ళీ అక్కడ నుంచి అక్కడ వరకు చేరుకునే వరకు ఇబ్బంది అయిపోతుంది ఫుడ్ పరంగా, పిల్లలు ఉన్నారు కదా అని చెప్పేసి నేనైతే నైటే అండ్ ఆలు కుర్మా చేసేసి అదేవిధంగా అండ్ పూరి కూడా చేశాను అన్నట్టు. ఎక్కువ టైం ఏదైతే ఉంటుందో అదే చేశాను. పొద్దున్నే పిల్లలకు కూడా ఫ్రెష్ అప్ అయినాక మేము టిఫిన్ కూడా కంప్లీట్ చేసేసుకొని అక్కడ నుంచి అయితే రెడీ అయ్యి ఎయిర్పోర్ట్కి అయితే వచ్చేసాము. చూసారు కదా ఇక్కడ. అండ్ అక్క ఇవన్నీ చెప్తున్నావు కానీ ఎక్కడికి వెళ్తున్నారు మీరు అది చెప్పట్లేదు అక్క అని చెప్పేసి అనుకుంటున్నారా? అండ్ అది కూడా చెప్తాను, అది ఎందుకు చెప్పకుండా ఉంటాను, మీకు చెప్పకపోతే ఇంకెవరికి ఎవరికి చెప్తానండి చెప్పండి. ఇక మీరు కూడా మా ఫ్యామిలీ మెంబర్స్ లాగానే కదా. అండ్ మా బాబుకి అయితే ఐఐటిలో సీట్ వచ్చిందండి, అందుకని చెప్పేసి వాడిని జాయిన్ చేయడానికి అని చెప్పేసి వెళ్తున్నాము. విషయం అర్థమైంది కదా, ఐఐటి రోపర్ అండి, పంజాబ్లో వచ్చింది మా బాబుకు. ఎందుకని చెప్పేసి వానికి ఆల్రెడీ నేను మాట ఇచ్చి ఉండే ఇంతకు ముందే, ఎందుకంటే వానికి ఐఐటి వస్తే ఫ్లైట్లో తీసుకెళ్తా బెట్ట, ఎక్కడ వచ్చినా సరే ఫ్లైట్లో పోదామని చెప్పేసి. ఆల్రెడీ వానికి మాట ఇచ్చినా కదా, వాడు ఆ వాని మాట వాడు నిలబెట్టుకున్నప్పుడు నా మాట నేను నిలబెట్టుకోవాలి కదా, అందుకని చెప్పేసి ఇలా ఫ్లైట్లో అయితే వెళ్ళడం జరిగింది అన్నట్టు.
ఇంకా మేము ఎప్పుడూ కూడా మా ఫ్యామిలీతో అంటే మేము నలుగురం కలిసి దాదాపుగా ఎటు వెళ్ళలేదండి. ఏదన్నా హైదరాబాద్ అది దాటి అయితే వెళ్ళలేదు ఇప్పటి వరకు. ఇగ అందుకని చెప్పేసి ఇక ఖర్చులు అవన్నీ ఉంటాయి ఎప్పటికీ. బట్ ఈసారి ఏమీ చూడొద్దు అని చెప్పేసి అనుకున్నాము. ఖర్చులు ఎప్పటికీ ఉండనే ఉంటాయి. ఇవన్నీ చూసుకుంటే చిన్న చిన్నవి ఇవన్నీ మిస్ అవుతాం కదా! మళ్ళీ సందర్భము వచ్చింది కాబట్టి
అయితే వచ్చేసినాం, ఇంకా స్టార్ట్ కాలే. అండ్ ఇవి లగేజ్ ఇచ్చేస్తున్నాం అన్నట్టు బ్యాగ్స్ అన్నీ. కానీ బాగుంది. కొత్త అంటే ఫస్ట్ టైం వెళ్తున్నాం కదా, ఎలా ఉంటుందో తెలియదు. కొంచెం నాకైతే ఇది తింపినట్టు అవుతుంది ఒక్కొక్కసారి. చూద్దాం ఫ్లైట్లో ఎలా ఉంటుందో.
ఇది ఫస్ట్ ఇది ఫస్ట్
అంతే ఏమైంది?
పోయి బ్యాగ్ అవి వేయించుకొని బ్యాగ్ తీసుకొని ఆడ వదిలిపెట్టాలి.
ఏమైంది?
ఫస్ట్ ఇది వేసుకొని బ్యాగ్ అటు పోయి బ్యాగ్కి పట్టి వేయించుకొని బ్యాగ్ తీసుకొని ఆడ డ్రాప్ చేయాలి. వాళ్ళు తీసుకొని ఫ్లైట్లో పెట్టేస్తారు.
ఓకే,
జీ జీ
ఫస్ట్ టైం మేము నలుగురం ఫస్ట్ టైం ఫ్లైట్ ఎక్కబోతున్నాం.
జీ అంటే
అందరికీ ఫస్ట్ టైమే కదా ఫ్లైట్ పోయినా అలా అన్నాడు. మా పాప అమెరికా పోయినప్పుడు పోదాం అనుకున్నా, కాకపోతే ఇప్పుడు పోతున్నా.
చూసారు కదండీ! ఈ విధంగా అన్నట్టు మేము ఎప్పుడు కూడా ప్లాన్ చేసుకొని ఎటు వెళ్ళింది లేదు. అండ్ ఈసారి అయితే ఇగ మా బాబుకి ఎలాగో సీటొచ్చింది. అదే విధంగా వెళ్తున్నాం కదా! అందుకని చెప్పేసి ఫ్లైట్ కూడా పిల్లలు ఎప్పుడు ఎక్కలేదు. వాళ్ళని కూడా ఒకసారి ఎక్కించినట్టు ఉంటది. మేము కూడా అసలు ఎప్పుడు ఎక్కలేదన్నట్టు. ఆ ఫీల్ కూడా ఎంజాయ్ చేద్దామని చెప్పేసి అనిపించి ఈ విధంగా అయితే ఫ్లైట్ బుక్ చేసుకున్నాం. ఒక్కొక్కళ్ళకి వచ్చేసి 8,000 వరకైతే 8,000 చేంజ్ అట్లా పడిందండి ఒక్కొక్కళ్ళకైతే. అండ్ అక్కడ నుంచి అయితే start అయిపోయాము.
Hi hello friends, welcome to my mom's channel.
and మా లగేజ్ చెకింగ్ కూడా అయిపోయింది. అండ్ లగేజ్ చెకింగ్ అయిపోయినాక ఇక అక్కడ నుంచి లగేజ్ అయితే లోపలికి అంటే ఒక్కొక్కరికేమో 15 కేజీస్ వరకు లగేజ్ అనేది ఇచ్చిర్రండి.
ఎడిపోతున్నామో తెలుసా? అయ్యో వీడిని వదిలిపెట్టడానికి. పండి చూడు, చెప్పు హాయ్ చెప్పు. ఎస్, వాడు వదిలిపెట్టేయండి.
ఇంకొకటి హ్యాండ్ బ్యాగ్కి 7 కేజీస్ వరకు లగేజ్ తీసుకురావచ్చు. ఇక్కడ వచ్చేసి అండ్ హ్యాండ్ బ్యాగ్లో చెకింగ్ అనేది జరుగుతుంది అన్నట్టు. అంటే ఎలక్ట్రికల్ సామాన్లు ఏమన్నా ఉంటాయి కదా, అంటే ఇప్పుడు మన ట్యాబ్ కానీ అదేవిధంగా ఫోన్స్ ఇవి అవి ఉన్నాయి కదా, వాచ్లు ఇవన్నీ, వీటిని ఇక్కడైతే ఈ విధంగా చెకింగ్ అనేది చేస్తారన్నట్టు. అవి కూడా చెకింగ్ అయిపోయాక అక్కడ నుంచి మళ్ళీ స్టార్ట్ అయిపోయాము అన్నట్టు. దగ్గర దగ్గర అంటే 2 కిలోమీటర్స్ అయితే నడవాల్సింది ఉంటుంది లోపల. ఈ విధంగా అయితే నడుచుకుంటా అండ్ హ్యాండ్ బ్యాగ్ తీసుకొని ఈ విధంగా నడుచుకుంటూ వెళ్ళిపోతున్నాం.
ఈ మూల వరకు నడుచుకుంటూ వెళ్ళాలి. వాకింగ్ అవుతుంది, మార్నింగ్ వాకింగ్ అవుతుంది. ఇప్పుడైతే నడుచుకుంటూ వెళ్తున్నాం. వాళ్ళు బ్యాగులు మోస్తారు, నేను జస్ట్ వాటర్ బాటిల్ మాత్రమే. నాతో కాదు, నార్మల్గా నడవడానికి ఓపిక లేదు నాకు. టిఫిన్ తిన్నాం ఇంకా మార్నింగే, అయినా కూడా ఎందుకో అది వ్యాన్ ఎక్కితే అయిపోయేది కానీ ఏమో తెలియదు మరి. ట్రాలీస్ కూడా లేవు దీంట్లో లాక్కపోదామంటే. అంటే చెక్కింగ్ అయిపోయాక లోపలికి ఫ్లైట్లో కూర్చోవడం. మమ్మీ అబ్బా, ఎక్సలేటర్ ఉంది ఫ్రెండ్స్, ఎక్సలేటర్ పోదాం. చలో
స్ట్రైట్ ఎక్సలేటర్ ఎప్పుడైనా
చూడండి ఫ్రెండ్స్, నడిచే ఓపిక లేక ఎక్సలేటర్ ఎక్కాము. కొంచెం ఫ్రీ అవుతుంది ఇట్లయితే. ఎక్సలేటర్ కూడా అంటే లాస్ట్ వరకు అయితే లేదు, కొంచెం దూరం వరకు ఉంది. కొంచెం రిలీఫ్ అవ్వడానికి అయితే ఓకే పర్వాలేదు అనిపించింది. అది కూడా ఎక్కేసి అక్కడ వరకు కొంచెం ముందు వరకు అయితే వెళ్ళాము. ఇవి చూడ్డానికి ఏమో దగ్గరనే అనిపిస్తుంది కానీ అసలు వడవట్లేదు అన్నట్టు. ఇంకా ఇంకా ముందుకు వెళ్ళినాక ఈ విధంగా అయితే మమ్మల్ని ఒక్కొక్కరిని ఒక అంటే నంబర్ని బట్టి పిలిచారన్నట్టు. ఆ తర్వాత బస్సులో అయితే ఈ విధంగా ఎక్కించుకొని అక్కడ నుంచి ఫ్లైట్ వరకు అయితే ఈ విధంగా బస్సులోనే తీసుకెళ్లారు. ఒక్కొక్కరు అంటే కొంతమందిని ఒక్కొక్క బస్సులో, కొంతమందిని ఇంకో బస్సులో అట్లా అట్లా తీసుకొని తీసుకెళ్లారన్నట్టు. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలా వెళ్ళేటప్పుడు చిన్నగా ఈ విధంగా అయితే క్యాప్చర్ చేసుకున్నాను. నిజంగా చూస్తూ చెప్తున్నానండి, నాకైతే ఏదో కొత్తగా అనిపించింది అండ్ చాలా హ్యాపీగా కూడా అనిపించింది. కొంచెం అలా లోపల కూడా భయం ఉండింది. ఎందుకు భయం అనుకుంటున్నారా? ఈ మధ్యలో ఫ్లైట్ ఇన్సిడెంట్ ఎప్పుడైతే చూసానో అప్పటి నుంచి చాలా భయం ఉండే నాకు. కాకపోతే ఏం చేస్తాం, తప్పదు కొన్నిసార్లు అన్నట్టు ఈ విధంగా అయితే స్టార్ట్ అయిపోయాం. కానీ లోపలైతే చాలా రన్ అవుతూ ఉండే, బయటికి కొన్ని చెప్పలేదు కానీ ఇంకేం చేస్తాం. ఇప్పుడు కూడా చాలా చెప్పాలనుకున్నా కానీ కొన్ని చెప్పలేకపోతున్నాను, ఎందుకంటే నెక్స్ట్ టైం ఎవరైనా ఎక్కువ వాళ్ళు ఉంటే కూడా భయపడతారు కదా, అందుకని చెప్పేసి. బట్ లోపలికి వెళ్ళినాక నేనైతే మనసులో భయపడుతుండేనండి, కానీ పిల్లలకు కూడా చెప్పలేదు. ఒకసారి చెప్తేనేమో మా బాబు ఏం కాదు మమ్మీ, ఇంక అవన్నీ భయపడొద్దు మమ్మీ, ఏం కాదు అని చెప్పేసి అన్నాడు అన్నట్టు. ఇంకా ఎక్కువ చెప్పొద్దులే, పిల్లలు కూడా మళ్ళీ ఏమో వాళ్ళ మనసులో కూడా మళ్ళీ ఇలా రన్ అవుతుందేమో అని అనిపించింది నాకు. ఇక అక్కడికే ఇక ఓకే సరేలే, ఏది జరిగినా మన మంచి కొరకే అనుకొని ఈ విధంగా అయితే ఫ్లైట్ ఎక్కేసామన్నట్టు. ఫస్ట్ టైం కదా, కాకపోతే నాకు మనసులో మనసులో ఒకటి అసలు ఎప్పుడు అనుకోలేదు అన్నట్టు, ఓకే ఫ్లైట్లో వెళ్ళేంత అవసరం మనకేముంటుందిలే ఆ ఉద్దేశమే ఎక్కువ ఉండే. ఎందుకంటే మేము అనుకోలేదు ఎటు వెళ్ళి, మేము ఎక్కువగా దాదాపుగా మీకు తెలుసు వెళ్తే అమ్మోళ్ళ ఇంటికి లేదంటే మా అత్తమ్మోళ్ళ ఇంటికి, లోకల్ హైదరాబాద్. ఈ మధ్యలో పిల్లల దగ్గరికి వెళ్తున్నాం కాబట్టి హైదరాబాద్ అంతే తప్ప మేము ఎక్కడికి వెళ్ళింది అనేది ఉండదు. అండ్ ఇంకా ఫ్రెండ్స్తో బయటికి వెళ్ళడమా లేదు అంటే అండ్ ఎటైనా కలిసి వెళ్ళడం అలాంటి అసలు ప్లానింగ్స్ ఎప్పుడు ఉండవు అన్నట్టు. ఇక అంత వెళ్ళేంత టైం ఉండదు అండ్ వెళ్ళాలనే ఉద్దేశం కూడా ఉండదు. మాకున్న టైంలో మాకు అడ్జస్ట్ కావన్నట్టు. అందుకని చెప్పేసి అందుకనే మేము ఎక్కువగా ఎటు ప్లాన్ చేసుకోమండి. ఇది అనుకోకుండా అంటే వచ్చిన అవకాశం అన్నట్టు, దాన్ని ఎందుకు పోగొట్టుకోవడం అని ఈ విధంగా అయితే స్టార్ట్ అయిపోయాము. బట్ కొంచెం స్టార్టింగ్ అయితే ఫ్లైట్ కొంచెం పైకి ఇట్లా ఫ్లై అవుతున్నప్పుడు కొంచెం భయం ఉండేనండి. ఆ తర్వాత అయితే సెట్ అయిపోయింది. ఆ తర్వాత కొంచెం పొజిషన్ అట్లా స్టార్టింగ్ ఏమో జస్ట్ ఇట్లా మనకు వంగినట్టు ఇట్లా ఇప్పుడు రెక్క కనిపిస్తుంది కదా, అలా వంగినప్పుడు కొంచెం మనకు కింది వైపున చూస్తుంటే హైదరాబాద్ మొత్తం ఎంత క్లియర్గా కనిపించిందంటే అది చూస్తుంటే నిజంగా అది భయం కూడా ఒక దెబ్బకే పారిపోయింది, అంటే మొత్తం మాయమైపోయిందని చెప్పేసి అనుకోవచ్చు. అండ్ పైనుంచి మేము ఇక్కడ ఈ విధంగా చూస్తుంటే ఎంత హ్యాపీగా అనిపించింది అంటే నిజంగా ఒక్క నిమిషం అసలు మేము అది ఫ్లైట్లో ఉన్నామా ఇంకెక్కడ మేఘాల పైన జస్ట్ అట్లా అంటే పైకి వెళ్ళినప్పుడు ఫ్లైట్ అంటే నేను ఏదో ఎగ్జైటింగ్గా ఎక్కువ చెప్పేస్తున్నాను అనుకోకండి. అండ్ ఆల్రెడీ ఫ్లైట్లో పోయిన వాళ్ళకి తెలుసు, బట్ తెలియని వాళ్ళ కోసం అని చెప్పేసి అనుకోండి. అంతేకాని ఏదో లేఖన మాత్రమే ఎక్కిందా ఏంటిదని చెప్పేసి అట్లా అనుకోకండి. ఇక్కడ చూడండి నేచర్ ఎంత బాగుందో. అందుకని చెప్పేసి వీడియో కొంచెం లెంత్ అయినా పర్వాలేదు కానీ ఎక్కడ మిస్ చేయకుండా పెట్టాలనుకున్నాను నేను. అండ్ ఓపికతో చూడండి. పైకి వెళ్ళినాకండి ఒక పొజిషన్ అనేది తీసుకున్నాక అప్పటి వరకు కొంచెం క్రాస్లో ఉంటుంది అన్నట్టు, కొంచెం హైట్ వెళ్ళక ముందే కొంచెం క్రాస్లో ఉండే, అప్పుడు కొంచెం వన్ సైడ్ ఇట్లా వంగినట్టు ఉండే. ఆ తర్వాత ఒక పొజిషన్లో కొంచెం హైట్ వెళ్ళినాక పొజిషన్లో వచ్చేసింది అన్నట్టు. ఆ తర్వాత ఎలాంటి అసలు అక్కడనే ఫ్లైట్ నిలబడి అలా మూవ్ అవుతుంది, అది ఏమనేది ఏది అర్థం కాకుండా జస్ట్ అట్లా అక్కడనే ఆగి ఉన్నదేమో అని చెప్పేసి అట్లా అనిపించేటట్టు ఉండే. ఈ మేఘాలు కూడా ఎంత క్లియర్గా కనిపిస్తున్నాయో చూడండి, అసలు ఎంత బాగుండేనో పైనుంచి చూస్తుంటే. ఇంకా చూసిన కొద్దీ చూడాలనిపించింది నాకైతే. ఇంకా పైనకి పోయినాక అయితే అసలు ఏది కనిపించడం లేదు అసలు. ఫ్లైట్ ఆల్రెడీ మూవ్ అయింది అండ్ మబ్బుల పైన ఉన్నది అన్నట్టు. అసలు కదిలినట్టు జస్ట్ నిలబడ్డ అంటే మబ్బుల పైన అట్లా ఆగినట్టు అనిపిస్తుంది నాకు. కొంచెం హెడేక్ అంటే తల తిరిగినట్టు కూడా అనిపించింది. ఇక్కడ చూడండి, ఒక రెక్క తప్ప ఏం మబ్బులు తప్ప ఏది లేదు, జస్ట్ వైట్ తప్ప ఏంటి వేసినట్టు కనిపిస్తుంది. ఫోకస్ వస్తుంది అంతేగాని ఏం కనిపించట్లేదు. మా వాళ్ళు చూస్తున్నారు వెనకాల. చెప్పండి ఎట్లా అనిపిస్తుంది మీకు? అంతేనా? బయట ఏం కనిపించట్లేదు. ఇంకేముంది, ఫ్లైట్ ఒక హైట్లో వెళ్ళినాక అసలు కదిలినట్టే లేదు, అసలు మూవ్ అవుతున్నట్టే లేదు, అంత భయం కూడా పోయింది. కాబట్టి ఇంకేముంది, ఇంకా ఉన్న టిఫిన్ని కూడా ఈ విధంగా ఫ్లైట్లో కూడా తిందాం, ఆ ఎంజాయ్మెంట్ని ఎందుకు వదిలిపెట్టుకోవడం అన్నట్టు ఈ విధంగా నేను మా బాబు అయితే కూర్చొని ఇద్దరం మేము యాక్చువల్లీ మేము అంటే 2 విండో సీట్లు తీసుకున్నామండి. ఫ్రంట్ వైపున 2 సీట్లు తీసుకొని బ్యాక్ సైడ్ 2 అలా తీసుకోవడం వల్ల ఏమైందంటే మాకు 2 విండో సీట్లు వచ్చినాయి అన్నట్టు. అలా మేము ఇండో కోసం అని చెప్పేసి 2 ఫ్రంట్ వైపున 2 సీట్లు, బ్యాక్ సైడ్ 2 సీట్లు తీసుకోవడం జరిగింది. ఇది వచ్చేసి చండీగఢ్లో అండి. కింద నేచర్ కనిపించింది చూడండి, చండీగఢ్లో చాలా బాగుండే అక్కడ కూడా. మళ్ళీ అక్కడ అంటే కింద ఫ్లైట్ అంటే ఫ్లైట్ కొంచెం కిందికి మూవ్ అయినాక, అదేవిధంగా ఎయిర్పోర్ట్లో దిగాక మీరు వీడియోస్ ఏమీ తీసుకోకండి అని చెప్పేసి చెప్పారు. అందుకని చెప్పేసి ఇక్కడ పైన ఉన్నప్పుడే కొంచెం ఈ విధంగా క్యాప్చర్ చేసుకున్నాను. అండ్ అక్కడ నేచర్ ఎలా ఉందనేది. అండ్ చూస్తున్నారు కదా చుట్టూ ఎన్ని ఇల్లు కనిపిస్తున్నాయో. బట్ మనలాగా ఒకే చోట అట్లా సిటీ అయితే లేదండి, అక్కడక్కడ ఉన్నాయి. ఇక్కడ చూస్తున్నారు కదా కొంచెం దూరం దూరంలో ఉన్నాయి. కొన్ని చోట్ల ఏమో దగ్గరగా ఉన్నాయి, కొన్ని చోట్ల ఏమో మన హైదరాబాద్ లాగా అయితే లేకుండే కొంచెం డిఫరెంట్గా అనిపించింది నాకు అక్కడ.
బట్
ఎయిర్పోర్ట్ కూడా చాలా చిన్నదండి, మన హైదరాబాద్ అంతా ఎయిర్పోర్ట్ అయితే కాదు, చాలా చిన్నగా ఉండే చండీగఢ్. అండ్ చండీగఢ్ నుంచి 1.5 అవర్ ఏమో అండ్ మళ్ళీ పంజాబ్కి ఉంటుంది. అక్కడ నుంచి మేము మళ్ళీ క్యాబ్ అనేది బుక్ చేసుకున్నాము. ఇక్కడ చూస్తున్నారు కదా ఫ్లైట్ అయితే కిందికి మూవ్ అయ్యేటప్పుడు ఈ విధంగా అయితే చుట్టూ నేచర్ అనేది ఉండే. అండ్ అది కూడా చిన్నగా క్యాప్చర్ అనేది చేసుకున్నాను నేను. అండ్ చాలా అంటే చాలా బాగా అనిపించింది నాకు. మరి కాకపోతే ఎయిర్పోర్ట్లో అయితే కొంచెం అంటే ఎయిర్పోర్ట్ ఏదైతే మన ఫ్లైట్ దిగుతుందో అక్కడైతే ఎలాంటి వీడియోస్ తీసుకోకండి అని చెప్పేసి అన్నారు. అదంతా ఆర్మీ హ్యాండర్లో ఉంటుందట, అందుకని చెప్పేసి వీడియోస్ ఏమీ అలో లేదు అని చెప్పేసి అన్నారు. కాకపోతే కొంచెం ఫ్లైట్ కిందికి వచ్చేసినాక నేను ఈ విధంగా అయితే వీడియో తీసుకున్నాను అన్నట్టు. చూస్తున్నారు కదా చుట్టూ పొలాల మధ్య ఎయిర్పోర్ట్ అనేది ఉందన్నట్టు అక్కడ. కాకపోతే అండ్ మన అంటే ఏదైతే ఫ్లైట్ దిగుతుందో అక్కడ నుంచి ఎయిర్పోర్ట్కి కొంచెం దూరం అయితే ఉంటుంది కదా, అందుకని చెప్పేసి ఈ విధంగా అయితే అక్కడ మన ఏదైతే ఫ్లైట్ కిందికి దిగుతుందో అక్కడ ఈ విధంగా ఉంది.
కొంచెం
అటు సైడ్ కనిపిస్తుంది కదా అది వచ్చేసి ఎయిర్పోర్ట్ అన్నట్టు. అక్కడ నుంచి మనం ఏదైతే ఎయిర్పోర్ట్ మనం ఫ్లైట్ దిగుతామో అక్కడ నుంచి అటు స్టార్ట్ అయిపోవాలి. ఈ విధంగా కొంచెం వీడియో అయితే అక్కడ దిగింది, ఏమీ తీసుకోలేదు. ఆ తర్వాత ఇక చెప్పాను కదా వీడియో అలో లేదని చెప్పేసి. ఆ తర్వాత అయితే లోపల ఎయిర్పోర్ట్ లోపలికి వచ్చేసాము. ఈ విధంగా లగేజ్ కూడా తీసుకున్నాము. అండ్ లగేజ్ కోసం కోసం వెయిట్ చేసాము. అక్కడ రౌండ్గా తిరుగుతూ ఉండే, అన్ని బ్యాగులు ఒకేలా ఉండే. బట్ మేము బ్యాగ్ కొన్ని గుర్తులు కూడా పెట్టి ఈ విధంగా అయితే లగేజ్ తీసుకొని బయటకు వచ్చండి.
పెట్టుకున్నాము.
క్యాబ్ మాట్లాడుకున్నాం మేమైతే, అంటే క్యాబ్ అంటే ట్యాక్సీ మాట్లాడుకున్నాం. ఫస్ట్ వచ్చేసి మేము క్యాబ్ కూడా చూసాము, క్యాబ్కి ఎంత అవుతుంది, అదేవిధంగా ట్యాక్సీ మాట్లాడితే ఎంత అవుతుందని. అండ్ దాంట్లో కూడా బార్గెనింగ్ అయితే ఉంది కదా, కూడా చూసుకోవాలి. ట్యాక్సీ మాట్లాడుకుంటే మాత్రం తప్పకుండా బార్గెనింగ్ చేయాల్సిందే. అలా చేస్తేనే మనకు రీజనబుల్. వాళ్ళు ఎంత అంటే అంత పెట్టేయకూడదు. అండ్ అదేవిధంగా మనం ఒకసారి వాళ్ళని చూసి మాట అనేసామనుకోండి, ఇక కంపల్సరీ అంతే తీసుకెళ్తాం మేము అని చెప్పేసి అంటారు అన్నట్టు. ఇది మా Punjab part 1 video. And next పంజాబ్లో మేము ఎక్కడికి వెళ్ళాము అండ్ మా బాబు ఐఐటి కాలేజ్ ఎక్కడ అవన్నీ క్లియర్గా చూపిస్తాను. అస్సలు వీడియో అయితే మిస్ చేసుకోకండి. అండ్ నెక్స్ట్ వీడియో కోసం వెయిట్ చేస్తూ ఈ వీడియోని అయితే కంప్లీట్గా చూసి ఒక లైక్ చేయడం మర్చిపోకండి. Thank you అండి. Thank you so much. Thank you for watching. Bye మరి.